మందిర నిర్మాణానికి సహకరించి మీ వంతు బాధ్యతగా ఈ మందిరం ఇంత శృంగారముగా నిర్మాణం అవడానికి కారణం మీరందరూ చేసిన ప్రార్థన, మీరందరూ కార్చిన కన్నీరు, మీరందరూ వ్యయ ప్రయాసలు కోర్చి ఇచ్చినటువంటి కానుకల ద్వారా మందిరం నిర్మాణం అయిందని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రశాంత్ కుమార్ గారికి ఉన్న గొప్ప లక్షణం ఏమిటంటే, ప్రశాంత్ కుమార్కి ఉన్న గొప్ప విధానం ఏంటంటే, ప్రశాంత్ ప్రశాంతంగా దేవుణ్ణి ఆరాధించుకునే వాతావరణం కల్పించాలని చూస్తాడు ఎక్కడ కూడా. అక్కడ జువ్వలపాలెం మందిరం చూడండి, వెళ్ళగానే ఒక ఆత్మీయమైన వాతావరణం, అక్కడికి వెళ్ళగానే ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి ఆరాధించాలి, ఇక ఏ ఆలోచన రాదు అక్కడికి వెళ్ళగానే, లోపల అడుగు పెట్టగానే. ఇక్కడ చూడండి ఎంత ఎంత సిస్టమేటిక్గా ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ప్రతిదీ కూడా చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఆయన చేసే ప్రతి పని, వేసే పెయింట్ కానివ్వండి, పెట్టే ఫ్లెక్సీ కానివ్వండి, పెట్టిన ఫోటో కానివ్వండి, వెనకాల వెలుగుతున్న లైట్లు కానివ్వండి, వస్తున్నప్పుడు పూల వర్షం కురిపించినటువంటి ఈ టీం ఉంది చూడండి, వాళ్ళతో సహా చాలా శ్రద్ధ తీసుకుంటాడు. మరి అంత గొప్ప జ్ఞానం దేవుడు ఎలా ఇచ్చాడో నాకు ఇంతకీ ఇప్పటికీ అది క్లారిటీ లేదు. ప్రభువుని అడుగుతున్నాను, ఎలా ఇచ్చావు ప్రభు అని. చాలా చక్కగా సిస్టమేటిక్గా చాలా ఉన్నతంగా మరి ఈ కార్యక్రమాలు చేపట్టడం దేవుని మహాకృప. ఎజ్రా గారు ప్రారంభించినటువంటి పరిచర్య తర్వాత కుమారుడైనటువంటి ప్రశాంత్కి ఇది అందించిన తర్వాత సంఘస్థులందరూ కూడా ఆయన్ని ప్రోత్సహించగా చక్కగా సుజాత చక్కని భార్యను దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఇద్దరు కలిసి ఈ పరిచర్యను ఇలా కొనసాగిస్తున్నారంటే, అక్కడ జువ్వలపాలెంలో మందిరం, ఇక్కడ ఈ మందిరం కూడా ఇన్ని లక్షల రూపాయలు వెచ్చించి కట్టగలిగారు అంటే నిజంగా దేవుడు వారి వెనకాల ఉండి నడిపించినదే తప్ప వెనకాల తల్లిదండ్రులు సంపాదించి పెట్టి ఇచ్చిన ఆస్తులు ఏమీ లేవు. ఆత్మల్ని ఇచ్చారంతే వారికి. దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్పండి గట్టిగా.